అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ఏ పని సక్రమంగా చేసినా చేయకపోయినా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని బాగా బూత్లో తిడతారో వాళ్ళని మాత్రం బాగా ప్రోత్సహిస్తాడండి గిరిధర్ అనేది ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా చూసించాడో మనం అందరూ చూసాం ఆ తర్వాత జనసైనికులు వెళ్ళారు క్షమాపణ చెప్పించారు అదొక పెద్ద రచ్చ అయింది దాడి చేశారని చెప్పేసి అని ఇప్పుడు పరామర్శ పేరుతో వైసీపీ నాయకులంతా ఒక కొత్త డ్రామాకి తెరచేశారండి కులాన్ని తీసుకొచ్చారు అతను చుట్టూ వైసీపీ నాయకులంతా చేరి జగన్మోహన్ రెడ్డితో ఫోన్ లో అని చెప్పేసి అని జగన్ చేత ఫోన్ లో మాట్లాడించారట ఫోన్ లో పరామర్శ ఏ విధంగా పరామర్శిస్తున్నాడు ఒకసారి వినిపిస్తా చూడండి హలో నమస్తే సార్ నమస్తే నమస్తే రాజకీయాలు అంటే దిగజారిపోని అట్ట ఇంత దిగజారుపోని రాజకీయాలు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఆ స్థాయికి దిగజారి చేసింది నువ్వే కదన్నా జగన్మోహన్ రెడ్డి గని పని పనిచేస్తుంది ఆ రాజకీయాలు ఇంత నీచ స్థాయికి దిగజారి చేసింది నువ్వే పో నా గిరిధర వ్యక్తి అన్న వ్యక్తి ఎవరైనా బయట కూడా కాదు నీ వైసీపీ కార్యకర్త అంట ఏ రోజు తెలిసింది మీరు ఎందుకు అలా తాపత్రయ పడిపోతున్నారంటే గిరిధర్ అనే వ్యక్తి ఎవడో లేదు బయట కాదు వైసీపీ కార్యకర్త పైగా అతనితో మాట్లాడుతూ రాజకీయాలు ఈ స్థాయికి దిగజారిపోతాయని చెప్పేసి నేను ఎక్కడా కూడా అనుకోలేదని చెప్పేసి మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నాడు ఈ బూతులు తిట్టడం ఈ భౌతికంగా దాడులు చేయడం ఈ సంస్కృతిని తీసుకొచ్చింది నువ్వు కదన్నా బయట తీసుకొచ్చాడా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు తమరు తీసుకొచ్చినవి ఇవన్నీ కూడా ఏమన్నా మాట్లాడుతున్నాడు అందరం ఉన్నామన్నా డోంట్ వరీ నువ్వు ఇంకా ఈసారి ఇంకా ఎక్కువ బుత్తులు మాట్లాడేసి ఆమె ఆమెలక్కల బుత్తులు తిట్టే కావాలంటే అని ఒక లెవెల్ వరకు బాగానే తిట్టావు కానీ మా నాయకులు అంత బాగా తిట్టలేకపోయావు ఇంకా దిగజారిపోయి బాగా బ్రహ్మాండంగా తిట్టే ఏమన్నా ఉంటే మీ వెనకతలు మేము ఉన్నా మేము చూసుకుంటామని చెప్పేసి అని ఏం చెప్పాలి నువ్వు రాజకీయ విమర్శలు చేయవచ్చు కానీ వ్యక్తిగత విమర్శలు చేయకూడదు మనం ఎలా బూతులు మాట్లాడితే ఇలాగే ఉంటుంది వాళ్ళకు కూడా బీపీలు రేజ్ అవుతాయి గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే ఊరికే చిన్నదానికి పెద్దదానికి కూడా మా కార్యకర్తలకు బీపీలు రేజ్ అయిపోయి ఎలా దాడులు చేసి ఊరు అలాగే అందరు అభిమానులు కూడా బీపీలు పెరుగుతాయి అని చెప్పేసి మనం కాస్త జాగ్రత్త చెప్పాలి జాగ్రత్త చెప్పడం మనసు మేము ఉన్నాం లేదన్నా మేము చూసుకుంటాం లేరుందని బాగానే చూస్తున్నాడు కదా నేను కొత్తపల్లి కొడుక బాగా చూడటానికి పైగా ఫోన్ చేసి పరామర్శన సిగ్గని పెంచట్లేదు అంత పచ్చిగా బూతులు మాట్లాడి నిస్సిగ్గుగా ఆయన తిట్టిన వ్యక్తిని మళ్ళీ ఫోన్లో పరామర్శ ఇక్కడ మళ్ళీ ఇంకొక డ్రామా మళ్ళీ కులాన్ని తీసుకొచ్చి ముందు మనం తిట్టిన మాట్లాడలేము కనబడ మనం తిట్టేటప్పుడు లేని కులం ఏదైనా వస్తే మనం సడన్గా ముందుకు తీసుకొచ్చి పెట్టేస్తారండి ఇప్పుడు నేను మాట్లాడుతున్నా నేను జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తాను అలాగే వైసీపీ నాయకులు ఎవరైనా మాట్లాడుతూ వైసీపీ నాయకులను కూడా విమర్శిస్తూ ఉంటాం ఇప్పుడు నాకు ఏదైనా ఒకవేళ ఏదైనా వైసీపీ నాయకులు కేసులు కేసులు నేను పెడితే నా కులాన్ని చూస్తే ముందు పెట్టంగా అలాగా పెట్టకూడదుగా మనం విమర్శ చేసినప్పుడు లేని కులం మన పైన ఏదైనా కేసులు పెడితే ఇమీడియట్గా తీసుకొచ్చి మనకంటే ముందు మన కులం పెట్టేస్తారు అక్కడ ఇది మా కులానికి నేను ఒక్కనే ప్రతినిధిని అయినట్టు కాదుగా ఎవరు వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తపరిచినప్పుడు ఏదైనా కేసులైనా ఇంకోటైనా ఇంకొకటి అయినా వాళ్ళ వ్యక్తిగతంగానే చూడాలి మనం ఒక వ్యక్తిని వ్యక్తిగా చూడాలి కులం కింద చూడకూడదు ఎక్కడ నుంచి అసలైన డ్రామా ఇంకొకటి ఉంటుందండి నెక్స్ట్ లెవెల్ డ్రామా అన్నమాట చూడండి అయిపోయింది ఇప్పుడు ఇంకొక వ్యక్తి చెప్తున్నాడు ఆ ఫోన్ లో మాట్లాడడం కూడా సరిగా మాట్లాడటం అన్ని సగం సగం మింగేసినట్టే మాట్లాడతాడు వాయిస్ కూడా క్లారిటీ ఉండదు ఆ ఫోన్ లో మాట్లాడడం కూడా సరిగా మాట్లాడిపోతే ఎలాగన్నా అన్ని సగం సగం మాటలు మాట్లాడితే అట్ట అలాగే వినపడట్లేదు నాకు అది వాళ్ళే ఫోన్ పెట్టుకుంటున్నారు ఏం మాట్లాడుతున్నాడు అని నువ్వు దయచేసి ఇలాంటివి ఖండించకపోయినా పర్వాలేదు కానీ దయచేసి సపోర్ట్ చేయమకన్నా ఎంకరేజ్ చేయి మాకు వాటిని మనం ఖండించాలి నువ్వు అలా మాట్లాడకూడదు బాబు అని చెప్పేసి ఖండించాలి అంటే కానీ మా వెనక మీ వెనక మా అందరూ ఉన్నారు ఈ నుంచి నువ్వు ఇంకా బ్రహ్మాండంగా తిట్టే అంటే ఊరుకోరన్నా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి గతంలో కాదు గతంలో అలా వదిలేసి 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 పోనేలే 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 అని వదిలేసిన మూలానే ఇవాళ నా తాడు బామలో లేని ప్రతి ఒక్కరు వచ్చి నోటికి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు రాజకీయ విమర్శలు ఎవడో చేయట్లేదు అన్న ముఖ్యంగా మీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఏ ఒక్కడో కూడా సబ్జెక్ట్ పరంగా రాజకీయ పరంగా రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ పరిపాలనా విధి విధానాల గురించి కానీ ఎవడో విమర్శ చేయండి అసలు ఎంతసేపు వ్యక్తిగతంగా విమర్శించడం అయితే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించాలి లేదంటే నారా లోకేష్ గారు ఉద్దేశించి ఆయన బాడీని ఉద్దేశించి లేదంటే ఆయన ఏదన్నా ఎక్కడైనా మాట్లాడే దాన్ని తీసుకొచ్చి దాన్ని ట్రోల్ చేయడం వ్యక్తిగతంగా ఆయన్ని కించపరచడం ట్విట్టర్లో స్పేసులు పెట్టుకోవడం అందరిని అమనాభూతులు తిట్టాడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికైనా వెళ్తే ఆయనని రోల్ చేయడం ఆయన ఏదైనా మాట్లాడితే మళ్ళీ దాన్ని తీసుకుంటే రోల్ చేయడం మన ముఖము కింద ఎడిటింగ్ చేయడం మళ్ళీ ముందు వెనకది వెనక ముందుకు వేసేయడం లేనిది ఉన్నట్టుగా సృష్టించడం అన్ని ఫేక్ ఎడిటింగ్ చేసి మనం ప్రచారం చేయడమా పైగా ఇక్కడ నువ్వు రాజకీయాల గురించి విలువల గురించి రాజకీయాలు ఎంత దిగజారిపోతాయి అనుకోలేదని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు బుర్ర ఉందనారా లేదన్నారా నాకైతే అర్థం కాదు రాష్ట్ర రాజకీయాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే నువ్వే ఇప్పుడు నాయకులు మాట్లాడారు కార్యకర్తలు మాట్లాడారు అనుకుంటానికి లేదు ముఖ్యమంత్రి హోదాలో నువ్వే మాట్లాడువు నువ్వు సభలో ఉండగా మీ మంత్రులు బూతులు మాట్లాడారు నువ్వు ముఖ్యమంత్రి హోదాలో కనీసం అలా మాట్లాడకూడదని చెప్పేసి ఖండించను కూడా ఖండించాల ఆపే ప్రయత్నం కూడా చేయలే ఉదాహరణకి రమేష్ని తీసుకో అంటే మీరు మాత్రం ఎన్ని బూతులను తిట్టించవచ్చు నువ్వు మాత్రం చేతులు ఎలా ఒక చేసుకుని పొలిచుకుంటే నువ్వేచ్చు పైగా రాష్ట్ర రాజకీయాలు ఈ స్థాయికి దిగజారిపోయాయి అని చెప్పేసి నేను అనుకోలేదని అంటే మరి నేను అసలు అసలా వీటన్నిటికీ ప్రధాన మూల కారణం ఎవడరా అంటే నువ్వే అన్నా ఈ బూతులు తిట్టడం భౌతికంగా దాడులు చేయడం ఈ సంస్కృతి అలవాటు చేసింది ఎవడంటే నువ్వే నీ కార్యకర్తలు అందరూ వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఆఫీసుమే పడిపోయి అక్కడ పనిచేసే వ్యక్తుల తలకాలు పగలగొట్టలేదా తగలగొట్టేదో పగలగొట్లేదా పట్టాభి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయలేదా గన్నవరం పార్టీ ఆఫీసుని తగలెట్టలేదా అలాగే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు పైన దాడులు చేయలేదా కేసీలు పెట్టేసి లోపల వేయించలేదా నువ్వు ఒక మాదిరి పరిపాలన ఎక్కడన్నా చేసావు నువ్వు అసలు ఇవాళ సొతపౌరులు ఇస్తావిటన్నా అయ్యో అయ్యయ్యో అన్యాయంగా కొట్టేశారు నిన్ను తీసారా ఈ పంత శతక కొట్టేశారా శంతపక్ష చేసేసారా ఏం రెచ్చగవులు ఏంటివి కూడా ఏం చెప్పాలి మన నాయకులకి మన కార్యకర్తలకు మనం ఏమైనా ఆదేశాలు ఇవ్వాలి రెచ్చగొట్టింది ఎవరు నువ్వు కాదా వాళ్ళు అలా తెచ్చిపోవడం గల కారణం కూడా నువ్వే అన్నా మీ వెనకాతలు మేము ఉన్నాం ఇష్టానుసారంగా మీరు మాట్లాడాలి కేసులు పెట్టా తర్వాత చూద్దాం ఒక్కొక్కరిని బెదిరించి చేయాలి నువ్వు ఒత్తి వేసేస్తావు అన్నారా రప్పారప్ప డైలాగులు కొట్టాలి నువ్వు తాడు బంగ్రో లేకుండా మాట్లాడతావు బెంగళూరు వెళ్ళిపోతావునా కింద నిశానికాలందరూ కూడా రెచ్చిపోతారు ఇలాగా పరిస్థితి ఇలాగే ఉంటాయి పైగా అధికారంలో ఉన్నంతసేపు మళ్ళీ మళ్ళీ ఎలా ప్రచారం చేస్తారంటే అధికార మతంతో ఇలా దాడులు చేస్తారా అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రం మీరు ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు అందరూ ఒకేలా ఉండరు కొంతమంది మాట్లాడతారు మా కౌంటర్ చేస్తారు కొంతమంది ఉల్లిమన్నుడు దద్దేత్తాడు మన కార్యకర్తలు లాస్ట్ టైం బీపీలు వచ్చినాయి కదా అలా కొంతమందికి బీపీలు వస్తాయన్న మన నోరు మంచిది ఊరు మంచిది అవుద్ది మన పద్ధతిగా మాట్లాడినని చెప్పి ఎవడు ఏమన్న ఎవడు ఏమంటాన మనం అది కాస్త శృతి మించిపోతేనే గిల్లా దెబ్బలు కాసేపు అవుతుంది మన నోరు దా దాటి ఎప్పుడైతే ఇంకొక స్థాయి దాటేసి మనం మాట్లాడేమో ఆ రోజు ఖచ్చితంగా మన ఈపీ మనం మొత్తం మొగ్గిపోతుంది ఖచ్చితంగా దెబ్బలు కాసేసింది మనం నోటితో మాట్లాడడం దేనికన్నా ఈపి కాసేడింది దేనికి చెప్పు పైగా అన్నింటి ఇలికే కావాలా చిన్న మాటలు మాట్లాడా ఎన్నవాళ్ళు అసలా పేపర్లో చదివేసేయట నువ్వెట్ట చదివేస్తావు నువ్వు తిరిగే సరిగా రాదంటే మాట్లాడటమే సరిగా రాదు నువ్వు చదివేసివా నువ్వు పేపర్ చదివా అంటే మేము నమ్మాలా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పరామర్శలు గట్రా సే మాకయ్యా మాకు